మంచి రయాన్ మెటీరియల్, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా లేస్ డీటెయిలింగ్స్ తోటి కింద ఆర్గాన్జా మెటీరియల్తో అగైన్ లేస్ వర్క్ అనేది ఇచ్చారు. ఇదంతా కూడా పర్ల్ వర్క్, జరీ వర్క్, అక్కడక్కడ సింపుల్ మిర్రర్ వర్క్ అనేది ఇచ్చారు. ఈ ప్రింట్ చాలా క్లాసీగా ఉంటుంది. కలర్ కూడా బాగా యూనిక్గా ఉందండి. ఇక్కడ కూడా సింపుల్ లేస్ డీటెయిలింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా బీడ్ వర్క్ వస్తుంది. ఇదంతా ప్రింట్ని హైలైట్ చేస్తూ కర్దానా వర్క్ వచ్చింది చూడండి. మీకు హాఫ్ ఆఫ్ the print వరకు మొత్తం కూడా హ్యాండ్ మగ్గం వర్క్ అనేది తీసుకున్నారు. చాలా సాఫ్ట్గా బాగుంది మెటీరియల్ అయితే. ఈ నెక్ ప్యాటర్న్లో మీకు మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇలా స్లీవ్స్లో 3/4 స్లీవ్ లెన్స్ వచ్చేసాయి. ఇదంతా కూడా ఇలా బ్యూటిఫుల్ ప్రింట్లో వచ్చింది. కిందంతా కూడా ఇలాగా స్ప్రింజెస్ వచ్చాయి. ఈ ప్రింట్ వచ్చేసి మనకు కొంచెం పాకిస్తానీ స్టైల్ ప్రింట్. యోక్ పార్ట్లో ఇలా పింటెక్స్ ఇచ్చారండి రెండు వైపులా. ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చింది. ఆరెంజ్ షేడ్కి ఇప్పుడు చాలా క్రేజ్ ఉంది. ఇలా వచ్చేస్తుందండి. మొత్తం కూడా బీడ్ వర్క్, కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. స్లీవ్స్ లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా హెవీగా వర్క్ అయితే ఇచ్చేసారు. డైలీ వేర్గా వాడుకోవడానికి. నెక్ ప్యాటర్న్ ఇలా వీలాగా తీసుకుని ఇక్కడంతా కూడా కర్దానా వర్క్ అది ఇచ్చారు. 3/4 స్లీవ్స్ వచ్చాయండి. అండ్ ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ లాగే వచ్చింది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు Modern Maharani KPHB బ్రాంచ్లో ఉండే బ్యూటిఫుల్ 3 పీస్ dresses ని షేర్ చేస్తున్నానండి. 90% ఆఫ్ the collections అన్నీ కూడా నేను వీడియోలో చూపించినవి కాటన్ అండి. 3 పీస్లో చాలా బాగున్నాయి. స్ట్రైట్ కట్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్రాక్ మోడల్స్ చాలా లైక్ చేస్తున్నారు. సో ఫ్రాక్ మోడల్స్లో కూడా మంచి బోల్డ్ అండ్ కలెక్షన్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి, ట్రావెలింగ్ చేసినప్పుడు జర్నీస్కి వాటికి చాలా బాగుంటాయి. రెగ్యులర్ వేర్ అని చెప్పొచ్చు. 1199 రేంజ్ నుంచి 2000, 2200 వరకు చూపించానండి. అండ్ KPHB బ్రాంచ్లో their Modern Maharani is very famous for party wear collections అండి. అంటే రెగ్యులర్ 3 పీస్ dresses అన్నీ ఉంటాయి. అండ్ ఇప్పుడు కొత్తగా లాంచ్ అయిన మీకు పార్టీ వేర్ కలెక్షన్స్ ఏదైతే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయో అవి కూడా చూపిస్తాను. వీనెక్ తీసుకున్నారండి. ఇదంతా కూడా బీడ్ వర్క్ వస్తుంది. ఇదంతా ప్రింట్ని హైలైట్ చేస్తూ కర్దానా వర్క్ వచ్చింది చూడండి. మీకు హాఫ్ ఆఫ్ the print వరకు మొత్తం కూడా హ్యాండ్ మగ్గం వర్క్ అనేది తీసుకున్నారు. దుపట్టా కూడా ఇలా మనకి చినాన్ మెటీరియల్తో వచ్చింది. ఇదంతా కూడా ప్రీమియం చినాన్ మెటీరియలేనండి. ఇవన్నీ కూడా L and XL sizes available. And ఇది ఇంకొకటి లేటెస్ట్ అరైవల్ అండి. చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ ఇలా ప్యాచ్ వర్క్ తీసుకొని దానికి హ్యాండ్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారు. సైడ్ కట్స్ వచ్చాయి. ప్యూర్ చినాన్ మెటీరియల్ అండి. అండ్ ఇది వచ్చేసి కింద ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇలా హెవీగా మగ్గం వర్క్ అనేది ఇచ్చారండి. చాలా రేర్ డిజైన్. వెడ్డింగ్ సీజన్లో ఏదైనా వెడ్డింగ్ గెస్ట్గా ఫోటోషూట్కి అలా అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, ప్యూర్ చినాన్ మెటీరియల్. అండ్ ఇదంతా కూడా మనకి చిప్ వర్క్, కర్దానా వర్క్ అది వచ్చింది. స్లీవ్స్కి కూడా మీకు ఫుల్ వర్క్ అయితే ఉందండి. రెండు వైపులా స్లీవ్కి హెవీగా వర్క్ వచ్చింది. ఎక్కడైతే ప్రింట్ ఉందో ఆ ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇలా వర్క్ ఇచ్చేసారు. కలర్ అయితే చాలా ప్లజెంట్గా చాలా బాగుందండి. దుపట్టా కూడా ఇలా స్టైలిష్గా వస్తుంది. మనకి జ్యువెలరీ నెక్ స్టైల్ ఉంటుంది కదా, ఆ విధంగా ఇచ్చారండి. ఇలా స్టైలిష్గా ఉంటుంది దుపట్టా కూడా. ఇది కూడా L and XL సైజెస్లో ఉందండి.
ఇదే డిజైన్ మనకి ఇంకొకటి white and orange shade. Orange షేడ్కి ఇప్పుడు చాలా క్రేజ్ ఉంది. ఇలా వచ్చేస్తుందండి. మొత్తం కూడా బీడ్ వర్క్, కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. స్లీవ్స్ లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా హెవీగా వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ వెరైటీస్తో పాటు మీకు ఇంకా పార్టీ వేర్ డ్రెస్సెస్లో షరారాస్ కానీ, గరారాస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ ఇలా చాలా ఉంటాయి. ఇదంతా కూడా మీకు పార్టీ వేర్ సెక్షన్ అండి. అండ్ ఇక్కడ లాంగ్ ఫ్రాక్స్, ఇక్కడ షరారాస్, గరారాస్ ఇలా, అండ్ ఇలాంటి లాంగ్ ఫ్రాక్ కలెక్షన్స్ చాలా ఉంటాయి. ఇటువైపునంతా కూడా మీకు నార్మల్ 3 పీస్ సూట్స్ అండి. మీడియం సైజ్ నుంచి XXL వరకు ఉంటాయి. ఇటువైపున సెక్షన్లో 3XL, 4XL, 5XL sections available ఉంటాయి. అండ్ dress matierals ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ట్రయల్ చేసుకుని తీసుకోవచ్చు. విజిట్ చేయండి. అడ్రస్, లొకేషన్ క్యాప్షన్లో ఇచ్చాను. ఫస్ట్ అయితే మీకు మంచి కాటన్ డ్రెస్సెస్ని షేర్ చేస్తున్నానండి. అండ్ ఇది వచ్చేసి మంచి కాటన్ మెటీరియల్ పైన బ్యూటిఫుల్ ప్రింట్. అండ్ ఇక్కడ నెక్ లైన్లో మీకు కర్దానా సిల్వర్ జరీ చిన్న డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. ఇలా నాట్స్ ఇచ్చారండి విత్ టాజిల్స్ తోటి. అండ్ ఇక్కడ వరకు మీకు ఇట్లా not work, cut, కొంచెం సీక్వెన్స్ వర్క్, యోక్ పార్ట్ వరకు ఇచ్చి హైలైట్ చేశారు. 3/4 స్లీవ్స్ వచ్చాయండి. అండ్ దుపట్టాస్ మీకు ప్యూర్ కాటన్లోనే ప్రింటెడ్లోనే వస్తాయి, పెద్ద దుపట్టాస్. బాటమ్ కూడా మనకి ఇంకొక డిఫరెంట్ ప్రింట్ తోటి వచ్చిందండి. బాటమ్స్ కూడా మీకు లో రేంజ్ అయినా హై రేంజ్ అయినా కూడా మంచి కంఫర్టబుల్ మెటీరియల్తో ఉంటుంది. ఇది మీకు ఓన్లీ 1099 రూపీస్ అండి. జస్ట్ 1099లో ఉంది ఈ డ్రెస్ అయితే. Medium to XXL sizes available. Next వచ్చేసి ఇంకొక సింపుల్ డీసెంట్ కలర్ అండి. It's best for office use అని చెప్పొచ్చు. క్రీమ్ కలర్ చాలా ప్లజెంట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ప్యాచ్ వర్క్ డీటెయిలింగ్ తీసుకున్నారు విత్ డిఫరెంట్ ప్రింట్. ఇది వచ్చేసి మీకు 3/4 స్లీవ్స్ అండి. మీకు సైడ్ కట్స్ వచ్చాయి. కట్స్ దగ్గర కూడా మనకి ఇలా డిజైనింగ్ అనేది పెట్టారండి, జస్ట్ ప్రింట్ కనిపించేలాగా. సో బాటమ్ వచ్చేసి అఫ్ఘానీ స్టైల్ ప్యాంట్ వచ్చింది. చాలా థిక్ కాటన్ మెటీరియల్. అఫ్ఘానీ స్టైల్ ఇచ్చేసరికి కూడా మనకి ఇక్కడంతా ఫ్రిల్ లాగా కనిపిస్తుంది. బాటమ్ కూడా సేమ్ మల్ కాటన్లోనే విత్ ప్రింట్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ జైపూరి కాటన్స్ అండి. చాలా విడ్త్గా ఉంటాయి దుపట్టాస్, చాలా లాంగ్ లెంత్ దుపట్టాసే వస్తాయి. ఓన్లీ 1099లో ఉందండి. Medium to XXL sizes available. Next ఇంకొక డిజైన్ చూద్దాము. Beautiful colour combination, regular office వేర్కి చాలా బాగుంటుందండి, డైలీ వేర్గా వాడుకోవడానికి. నెక్ ప్యాటర్న్ ఇలా వీలాగా తీసుకుని ఇక్కడంతా కూడా కర్దానా వర్క్ అది ఇచ్చారు. 3/4 స్లీవ్స్ వచ్చాయండి. అండ్ ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ లాగే వచ్చింది, కొంచెం ఏ లైన్ లాగా వచ్చింది, మరి స్ట్రైట్ కట్ లాగా లేకుండా. దుపట్టా మల్ కాటన్ లాగా మంచి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్తో, చాలా సాఫ్ట్ మెటీరియల్తో వచ్చిందండి. అండ్ ఇది కూడా మీకు ఓన్లీ 1199 రూపీస్లో. బాటమ్ ఇలా వచ్చేస్తుంది. బాటమ్ కూడా మీకు వైట్ అండ్ పింక్ కలర్ బేస్లోనే ప్రింటెడ్లో వచ్చింది. చాలా ప్రీమియం మెటీరియల్స్ అండి. ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైజెస్లోనే ఉన్నాయి మీకు ఇవన్నీ కూడా. ఇది కూడా ప్యూర్ కాటన్లో మంచి బ్యూటిఫుల్ నెక్ ప్యాటర్న్తో వచ్చింది. ఫ్లిప్ కాలర్ స్టైల్ నెక్ వస్తుంది. వీ నెక్ డీప్గా ఇస్తారండి. ఇదంతా కూడా పర్ల్ వర్క్, జరీ వర్క్, అక్కడక్కడ సింపుల్ మిర్రర్ వర్క్ అనేది ఇచ్చారు. ఈ ప్రింట్ చాలా క్లాసీగా ఉంటుంది. కలర్ కూడా బాగా యూనిక్గా ఉందండి. ఇక్కడ కూడా సింపుల్ లేస్ డీటెయిలింగ్ ఇచ్చారు. స్ట్రైట్ కట్స్ వచ్చాయి. దుపట్టా వచ్చేసి మీకు కాటన్ మెటీరియల్లో ఇలా వచ్చేస్తుందండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్.
బాటమ్కి కూడా మీకు ఈ విధంగా మంచి లేస్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. ఓన్లీ 1299. ఇక్కడ ఫ్లిప్ కాలర్లో కూడా మీకు ఇట్లా లేస్ అనేది వచ్చిందండి. మీకు చాలా బాగుంది డ్రెస్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా యూనిక్గా ఉంది. ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇప్పుడు అంతా ట్రావెలింగ్స్ చేసే టైం కదా, జర్నీస్కి వాటికి కంఫర్టబుల్గా ఉండే మెటీరియల్స్ ఇవి. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇదేంటంటే కొంచెం సాఫ్ట్ సిల్క్ లాగా వచ్చిందండి. ఇది పర్టికులర్ మెటీరియల్ అని చెప్పలేను, చాలా సాఫ్ట్గా బాగుంది మెటీరియల్ అయితే. ఈ నెక్ ప్యాటర్న్లో మీకు మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇలా స్లీవ్స్లో 3/4 స్లీవ్ లెన్స్ వచ్చేసాయి. ఇదంతా కూడా ఇలా బ్యూటిఫుల్ ప్రింట్లో వచ్చింది. ఈ డ్రెస్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే ప్రింట్తో వస్తుందండి. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. లోపల కూడా మీకు ప్యూర్ మల్ కాటన్ లైనింగ్ అనేది తీసుకున్నారు. దుపట్టా కూడా సేమ్ మెటీరియల్తో ఇలా ఫ్లోరల్ ప్రింట్ కాన్సెప్ట్తో ఇచ్చారండి. 1599. మంచి యూనిక్ డ్రెస్, మెటీరియల్ క్వాలిటీ కూడా బాగుందండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి ఈ dresses అన్నీ. ప్యూర్ కాటన్లోనే వచ్చిందండి. ఇది వచ్చేసి మొత్తం లేస్ డీటెయిలింగ్తో వచ్చింది. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే. ఇవన్నీ కూడా ప్యూర్ జైపూరి కాటన్స్ అండి. స్లీవ్స్ కూడా మనకి ఇలా మంచి డిజైనర్ ప్యాటర్న్ తీసుకున్నారు. అండ్ స్ట్రైట్ కట్ వచ్చింది. దుపట్టా వచ్చేసి మీకు వైట్ అండ్ ఇలా బ్లాక్ ప్రింట్ స్టైల్లో వచ్చిందండి. కింద దామన్ పార్ట్లో కూడా కుర్తీకి ఈ విధంగా స్టైల్ చేశారు విత్ డబల్ లేసింగ్ తోటి. థిక్ మెటీరియల్ నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అదంతా కూడా. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్కి కూడా మనకి pure cotton lining with pockets వస్తుంది. మీకు డబల్ సైడ్ పాకెట్ ఇచ్చారండి. మెటీరియల్ కూడా కింద ఫ్లాజో లాగా సెట్ చేశారు. సో ఇలా వచ్చేస్తుంది పాకెట్స్ అనేసి. చాలా అందంగా ఉంది కాంబినేషన్ అండ్ డిజైన్ అయితే. ఓన్లీ అట్ 1599లో 3 పీస్ సూట్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ సిల్క్ మెటీరియల్లో బ్యూటిఫుల్ ప్రింటెడ్ డ్రెస్ అండి. ఆ మెటీరియల్ కూడా చాలా షైనీగా బాగుంటుంది. మన వెడ్డింగ్స్కి వాటికి కూడా వేసుకునేలాగా చాలా ప్లజెంట్ కలర్. ఇక్కడ యోక్ పార్ట్లో మొత్తం ప్రింట్ ఇచ్చేసి ప్రింట్ని హైలైట్ చేస్తూ కర్దానా వర్క్, ఇలా chip work, bead work, mirror work అనేది పెట్టారు. అండ్ కింద కూడా ప్రింట్ చాలా నీట్గా ఉందండి. ఇలా లేస్ డీటెయిలింగ్తో వచ్చింది. కంప్లీట్ మీకు ప్యూర్ కాటన్ లైనింగ్తో వచ్చేసింది. దుపట్టా వచ్చేసి ఇలా ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే ఇచ్చారండి. ఈ డ్రెస్కి హైలైట్ మీకు బ్యాక్ కూడా ప్రింట్ వస్తుంది, బాటమ్కి కూడా నీట్ ప్రింట్ అనేది వచ్చిందండి. ఇట్లా స్ట్రైట్ కట్ బాటమ్ తీసుకున్నారండి. దీనికి కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా వర్క్ ఇచ్చారు. ఈ డ్రెస్కి మీకు బ్యాక్ కూడా ఇలా మంచి బ్యూటిఫుల్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. సో ఇంత మంచి సిల్క్ మెటీరియల్లో ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ డ్రెస్ మీకు జస్ట్ అట్ 1599 రూపీస్లో ఉంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. అండ్ ఇది వచ్చేసి ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే వచ్చిందండి. యోక్ నెక్ లైన్లో వచ్చేసి మీకు ఇట్లా వీనెక్ తీసుకొని ఇదంతా థ్రెడ్ వర్క్తో ఇచ్చారు. 1599 రూపీస్ అండి. ఇలా 3/4 స్లీవ్స్ వస్తాయి. ఇదంతా కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి కట్స్ అనేది వచ్చాయి. దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా అండ్ మొత్తం ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే వచ్చిందండి. ఇలా వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1599. ఇది రష్యన్ సిల్క్ మెటీరియల్లో వచ్చింది మీకు. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా యూనిక్గా వచ్చింది. అండ్ దీని నెక్ ప్యాటర్న్ కూడా బాగుందండి. ఇక్కడంతా కూడా మనకి మగ్గం వర్క్ అనేది తీసుకున్నారు. Thread embroidery, knot work, sequence work, అలా మెషిన్ కాకుండా ఇట్లా చేత్తో చేసే వర్క్ ఇది.
సో మీరు చూడొచ్చు, హ్యాండ్ వర్క్ ఉంది. అండ్ నెక్ ప్యాటర్న్ ఇలా సింపుల్గా ఉందండి. 3/4 స్లీవ్స్. ఇదంతా కూడా పొజిషన్ ప్రింట్స్ అంటారు కదా, అలాగా ఇక్కడిక్కడ మీకు సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. దుపట్టా కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్లో హైలైట్ చేశారు. బాటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్ మెటీరియల్తో వచ్చిందండి. అండ్ ఇవన్నీ కూడా మనకి ఇంపోర్ట్ క్వాలిటీ ఆ స్టైల్ ఉంటాయి. ఇలా వచ్చేసింది. ఇలా సైడ్ జిప్పర్ వచ్చిందండి. బాటమ్ కింద మీకు స్ట్రైట్ కట్ లాగా ఇచ్చారు. ఆఫీస్ వేర్కి చాలా కన్వీనియంట్గా బాగుంటుంది. 1599 rupees only. Next ఇంకో డిజైన్ అండి. కాటన్లోనే మీకు ఇప్పుడు ఇలాంటి ఫ్రాక్ మోడల్స్లో చాలా డిజైన్స్ ఉన్నాయి ప్రజెంట్ మోడర్న్ మహారాణిలో. ఇది వచ్చేసి ఫ్లిప్ కాలర్ నెక్తో వస్తుందండి. అండ్ ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఇలా తీసుకున్నారు. ఇక్కడంతా కూడా అనార్కలీస్ వచ్చాయండి, కలీ ప్యాటర్న్స్ వచ్చింది. ఫ్రాక్ మోడల్ మరి లాంగ్ లెంత్ ఉండదు, అబవ్ యాంకిల్ లెంత్ దాకా వస్తుంది. కింద రెండు వైపులా కూడా మనకి ఇలా లేస్ డీటెయిలింగ్, లోపలంతా కూడా మీకు ఇంటర్లాక్స్ నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. దుపట్టా అండ్ బాటమ్ కూడా ఉందండి. దీనికి ప్లెయిన్ బాటమ్ వస్తుంది, ప్యూర్ కాటన్ మెటీరియల్లో. ఇలా స్ట్రైట్ కట్ సింపుల్ కట్ లాగా వచ్చింది బాటమ్ కూడా. 2299 అండి. దీనికి కలీస్ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుంది. Long frock, premium range cotton dress అండి. సో ఇవన్నీ ప్రీమియం షోరూమ్స్లో ఉండే డిజైన్స్. మీరు డెఫినెట్గా ఇక్కడికి విజిట్ చేసి ట్రయల్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ మోర్ ఐటమ్ అండి. కాటన్లోనే ఇలా వచ్చేస్తుంది, సాఫ్ట్ మల్ కాటన్ మెటీరియల్తో. ఇదంతా కూడా పర్ల్ వర్క్ ఇలా వచ్చేస్తుంది, వేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ ఇదంతా కూడా పర్ల్ వర్క్ వచ్చింది. 3/4 స్లీవ్స్ వస్తాయి, ఇలా లేస్ డీటెయిలింగ్ వస్తుంది. ఇదంతా కూడా కలీతోనే వచ్చిందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు ప్రింట్, ఈ లేస్ డీటెయిలింగ్ అనేది క్యారీ అవుతుంది. మీకు బాటమ్ కూడా మల్ కాటన్ మెటీరియల్తోనే వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా హెవీ ప్రింటెడ్తో వచ్చింది. 2399 రేంజ్లో ఉంది. ఇది కూడా ప్రీమియం కాటన్ డ్రెస్ అండి. సో ఇలాంటి బ్యూటిఫుల్ ఫ్రాక్ కలెక్షన్స్ మనకి విత్ దుపట్టా జస్ట్ అట్ 1199 రూపీస్లోనే ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుంది ఫ్రాక్ మోడల్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇది కూడా కలీస్ తోటే వచ్చిందండి. ఇవన్నీ కూడా medium to XXL sizes available. And అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇలా మీకు సైజ్ అడ్జస్ట్మెంట్స్ కోసం ఇలా నాట్స్ కూడా ఉన్నాయి. జస్ట్ 1199 రూపీస్లో. ఇందాక దానికి బాటమ్ ఉందా? సో ఇందాక దానికి కూడా బాటమ్ ఉంది, దీనికి కూడా బాటమ్ ఉందండి. ఇలా మంచి ఫ్రాక్ కలెక్షన్, కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్, స్లీవ్స్ కూడా ఇలా వర్క్ వస్తుందండి. మంచి రయాన్ మెటీరియల్, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా లేస్ డీటెయిలింగ్స్ తోటి కింద ఆర్గాన్జా మెటీరియల్తో అగైన్ లేస్ వర్క్ అనేది ఇచ్చారు. కలర్ చాలా బాగుంది. And organza dupatta with embroidery work అయితే వచ్చిందండి. కలర్ ఒక మంచి డిఫరెంట్ రేర్ కలర్. బాటమ్ ఇది మనకి కొంచెం సల్వార్ ప్యాంట్ లాగా లూజ్గానే వచ్చింది. కలర్ చాలా బాగుంది. అండ్ ప్రైస్ 1599లో ఉందండి. అండ్ ఇది కూడా మీకు 3 పీస్ ఫ్రాకే. ఇప్పుడు క్రాప్ లైక్ స్ట్రైట్ కట్స్ అన్నీ బోర్ కొట్టి కొంచెం ఫ్రాక్ స్టైల్స్లోనే ఎక్కువ కోరుకుంటున్నారు. అండ్ ఇవంతా కూడా కర్దానా వర్క్, ఇక్కడ కొంచెం వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మీకు ఫ్రాక్ దుపట్టా సిల్క్ మెటీరియల్తో వచ్చింది. ఇదేమో ప్రీమియం రేయాన్ మెటీరియల్ అండి. అండ్ ఇది వచ్చేసి కాటన్లో వస్తుంది. సో కాటన్ మెటీరియల్తో బాటమ్ వచ్చేసిందండి. 1599 రేంజ్లో ఉంది. అండ్ ఇది ఇంకొక కాటన్ డ్రెస్ అండి, ఫ్రాక్ మోడల్లో. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా ఇలాగా హ్యాండ్ వర్క్ తీసుకున్నారు. 3/4 స్లీవ్స్ వస్తుందండి. అండ్ బాటమ్ మనకి సెల్ఫ్ మెటీరియల్తో వస్తుంది. 1599 రూపీస్లో ఉంది ఇది కూడా. అండ్ ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి. అండ్ ఇది కూడా కాటన్ మెటీరియల్లోనే 3 పీస్ సూటు. ఇంత కట్ వర్క్ వచ్చేసి కర్దానా వర్క్ అది వచ్చింది. అండ్ ఇలా మీకు ఫ్రాక్ మోడల్, ఇవన్నీ కూడా కలీ బేస్డ్ వచ్చింది. ఈ కలర్ అయితే ఆఫీస్ వర్క్కి చాలా చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది బాటమ్ కూడా ప్రింటెడ్ మెటీరియల్తో. ఇది మీకు 2099 రేంజ్లో ఉంటుంది. చాలా థిక్ కాటన్, మనకి ప్యూర్ జైపూరి 120 కౌంట్తో ఉండే కాటన్ మెటీరియల్ అండి. ఇదంతా కూడా మనకి ఇలాగా లేస్ వర్క్ అయితే క్యారీ చేశారు. కింద కూడా మనకి ఈ విధంగా లేస్ వర్క్ అనేది ఇచ్చారు. ఇదంతా కూడా కలీస్ వచ్చాయి. నీట్గా ఉంది డ్రెస్ అయితే. Medium to XXL sizes available అండి. ఇది వచ్చేసి మీకు సాఫ్ట్ సిల్క్ లాంటి మెటీరియల్తో వస్తుందండి. ఎలైన్ స్టైల్ వచ్చింది. కుర్తీకి కట్స్ వచ్చాయండి. సారీ, ఫ్రాక్ మోడల్. కిందంతా కూడా ఇలాగా స్ప్రింజెస్ వచ్చాయి. ఈ ప్రింట్ వచ్చేసి మనకి కొంచెం పాకిస్తానీ స్టైల్ ప్రింట్. యోక్ పార్ట్లో ఇలా పింటెక్స్ ఇచ్చారండి రెండు వైపులా. ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చింది, simple bead work, thread work అట్లాగా. సో ఈ డ్రెస్కి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఇలాగా హెవీ ప్రింటెడ్ కాన్సెప్ట్తోనే వచ్చిందండి. అండ్ బాటమ్ వచ్చేసి ప్రీమియం మల్ కాటన్ మెటీరియల్తో చాలా సాఫ్ట్ మెటీరియల్. అండ్ ప్రైస్ వచ్చేసి 2499లో ఉందండి. సో ఇలా మొత్తం కూడా ఫ్రాక్ మోడల్ అండి, ప్యూర్ కాటన్ మెటీరియల్. మీకు ప్యూర్ జైపూరి కాటన్ తోటి మొత్తం ఇలా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చింది. ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్, ఈ విధంగా లేస్ వర్క్ అది వస్తాయి. 3/4 స్లీవ్స్ అండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్. దుపట్టా వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. కోటా కాటన్లోనే మనకి ఇలా వస్తుందండి. 2299 రేంజ్లో ఉంది ఈ డ్రెస్ కూడా. సో ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉంటాయి మోడర్న్ మహారాణిలో. ఇవన్నీ కూడా ఈ వీక్లో రీస్టాక్ అయినటువంటి designs. Thank you for watching guys.